ఆగస్టు ఇరవై నుండి పెన్షనర్లందరికీ శుభవార్త సంచలన నిర్ణయం విడుదల అరచేతిలో ఈపీఎఫ్ఓ సేవలు యాజమాన్యాలు ఈపిఎఫ్ఓ ప్రమేయం లేకుండా యుఏఎన్ పొందవచ్చు క్లెయిమ్ దరఖాస్తు సహా ఇతర సదుపాయాలు అందుబాటులోకి భవిష్యత్తు నిధి చందాదారులకు యూనివర్సల్ అకౌంట్ నంబర్ యుఏఎన్ కేటాయింపు యాక్టివేషన్ ప్రక్రియను ఈపీఎఫ్ఓ మరింత సులభతరం చేసింది కొత్తగా ఈపిఎఫ్ చందాదారులు చేరేవారు గతంలో ఉద్యోగం చేసిన ఇప్పటికీ యుఏఎన్ పొందని వారు యాక్టివేషన్ లో లేని తిరిగి చెల్లుబాటులోకి తెచ్చుకోవాలనుకునేవారు ఇకపై యాజమాన్యాలపై లేదా ఈపిఎఫ్ఓ లపై ఆధారపడవలసిన అవసరం అయితే లేదు స్మార్ట్ ఫోన్ లో ఈ సేవలను కూడా పొందుకోవచ్చు రెండు యాప్లను డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది భారత్ లో పనిచేసే అంతర్జాతీయ ఉద్యోగులు నేపాల్ భూటాన్ పౌరులకు సంబంధించిన లను కేటాయింపు చెల్లుబాటు సేవలను మాత్రం యాజమాన్యాలు నిర్వహించనున్నాయి ఏ యాప్లు అవసరం మొబైల్ ఫోన్ లో ఉమాంగ్ యూనిఫైడ్ మొబైల్ అప్లికేషన్ ఫర్ న్యూ ఏజ్ గవర్నమెంట్ డౌన్లోడ్ చేసుకోవాలి ఆధార్ నెంబర్ ఓటీపీ కోసం ఆధార్ కు అనుసంధానించిన మొబైల్ నంబర్ అయితే ఉండాలి సో ఇదే మనకు లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్